ప్రభుయేసు క్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందన. చూడండి, మీరు అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. యేసుక్రీస్తు నామంలో మీరు ఆయనకు అంటు కట్టబడిన వారే, ఆయన మీద ఆధారపడిన వారే, అన్ని విషయాల్లో ఆయనతో ఎక్కువగా సమయం గడిపేవారుగా ఉండాలని ప్రభుయేసు క్రీస్తు నామంలో మీకు మనవి చేస్తున్నాను. ఎందుకంటే మనం మన సహవాసం, మనము ఎక్కువగా టైం ఆయనతో స్పెండ్ చేసినప్పుడు దేవుడు నీతో ఉండడానికి, నీ ఇంట్లో ఉండడానికి ఇష్టపడేది. మనం అన్ని విషయాల్లో ఆయన మీద ఆధారపడ్డప్పుడు ఆయన నడిపిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు, అన్ని విషయాల్లో లేవనెత్తుతూ నడిపిస్తాడు. చదువుకుందాం ఈరోజు వాగ్దానం. ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం. మహోద్రేకము కలిగి నిమిష మాత్రం నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. దేవునికి స్తుతి కలుగును గాక. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యం చూపించే దేవుడు. చూడండి, నిన్నెవరు ప్రేమించినా ఆ ప్రేమలో స్వచ్ఛత ఉండదు. కానీ యేసుక్రీస్తు ప్రేమ నీ నిత్యము ఆ ప్రేమించే దేవుడు, వాత్సల్యం చూపించే దేవుడు, నువ్వు కృంగిపోయిన సమయంలో లేవనెత్తే దేవుడు. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎప్పుడు మనల్ని చూస్తున్నాడన్న సంగతి మర్చిపోకండి. ఎందుకంటే మనము కృంగిన, అలసిపోయిన, సొమ్మసిల్లిన ఆయన నీ దగ్గరకు వచ్చి మరలా నిన్ను లేవనెత్తే దేవుడు. చూడండి, మనం ఏదో పొరపాటు చేసినప్పుడు మనం కృంగిపోతాం, అధైర్యపడతాం. ప్రభు మరలా చేర్చుకుంటాడో లేదో, నన్ను ప్రేమిస్తాడో లేదో, నన్ను త్రోసేస్తాడేమో అని ఈ టెన్షన్లో మనం ఉంటాం. కానీ ప్రభు నీకు నిత్యమైన కృపతో ఆయన వాత్సల్యం చూపించే దేవుడు, నీ అతిక్రమములన్నీ తొలగించి క్షమించే దేవుడు. చూడండి, యేసుక్రీస్తు ప్రభును ఈ పేతురు మూడు సార్లు నాకు తెలియదని అబద్ధం ఆడతాడు. అబద్ధం ఆడానని యేసుక్రీస్తు ప్రభు కూడా తెలుసు, కానీ విడిచిపెట్టాడని త్రోసేశాడా? మళ్ళా సిలువ బలియాగం తరువాత ఆయన పునరుద్ధారణ లేచిన తర్వాత పేతురుతో కూడా మీరు చెప్పండి, మళ్ళా సువార్త ప్రకటించమని. ఈయన తెలియదని చెప్పాడు కదా, ప్రభు కోపించుకోవాలి కదా, నేనే తెలియదని చెప్తాడని అబద్ధం ఆడాడు కదా అని ప్రభు పేతురును గెంటి వేయలేదు, త్రోసివేయలేదు, అసహించుకోలేదు, నువ్వు నాకొద్దుపో అని చెప్పలేదండి. మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రేమ అది స్వచ్ఛమైన ప్రేమ, అది ఎవ్వరి దగ్గర నీకు దొరకదు. ఆయన నిన్ను ప్రేమించినట్టు నిన్నెవ్వరు కూడా ప్రేమించలేరు. అంతటి ప్రేమ యేసుక్రీస్తు ద్వారా నువ్వు పొందుతున్నావు. పేతురుని ఇంకా ప్రేమిస్తున్నాడు. అబద్ధం ఆడినా తెలీదని చెప్పినా కూడా ఆయన వాత్సల్యం చూపుతూనే వస్తున్నాడు. నీ ఎడల వాత్సల్యం చూపించే దేవుడు. ఈరోజు సమస్య వచ్చిందని, బాధ వచ్చిందని, నన్ను ఎవరు పట్టించుకుంటారని ఒక బాధలో నువ్వు ఉండొచ్చు, కానీ వాత్సల్యం చూపించే దేవుడు నీతో ఉన్నాడు.
కనికరం చూపించే దేవుడు నీతోనే ఉన్నాడు. ఎక్కడా కృంగిపోకు, అధైర్యపడకు. ప్రభు నిన్ను చూస్తున్నాడు కాబట్టి నీ సమస్యలో నుంచి, నీ బాధలో నుంచి, నీ రోగంలో నుంచి, నీ వేదనలో నుంచి తప్పకుండా నిన్ను లేవనెత్తడానికి ఉదయకాలం నీతో మాట్లాడు. ఎందుకంటే వాత్సల్యం చూపించే దేవుణ్ణి నువ్వు ఆరాధిస్తున్నావు, ఆయన్ను కనుగొన్నావు, ఆయన పాదాలు పట్టుకున్నావు కాబట్టి తప్పకుండా నీకు విడుదల ఉంది. తప్పకుండా నీ విషయంలో ఆయన కృప చూపిస్తాడు, తప్పకుండా నిన్ను లేవనెత్తాడు. భయపడకు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. ప్రభు ఇచ్చిన ఈ మాట ప్రకారం ఆయన స్తుతిద్దాం, అందరం కలిసి ప్రార్థిద్దాం. మీరందరూ ప్రార్థనలో కళ్ళు మూసుకొని ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు తండ్రి. ఈ మాటలు ఎక్కడి నుంచి అయితే వింటున్నారో, చూస్తున్నారో వారందరి జీవితాలు వాత్సల్యం చూపించమని ప్రార్థిస్తున్నాం. కృంగిపోయిన సమయంలో, అలసిపోయిన సమయంలో నువ్వు లేవనెత్తే దేవుడు అని ప్రతి ఒక్కరూ గ్రహించున్నట్లు నాయన ప్రతి వారిలో అద్భుతం జరిగించమని ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరూ వెలుచున్న మార్గములన్నింటిలో తోడుగా ఉండండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నమును సఫలపరచండి ప్రభువా. ప్రతి కుటుంబంలో వేదన తీసివే, కరువు తీసివే, చీకటి తీసివే, అజ్ఞానాన్ని తీసివే ప్రభు. ప్రతి కుటుంబంలోనైనా మీరుండి ఆశీర్వదించి అభివృద్ధిపరిచి ఈ బిడ్డలందరినీ చక్కని నీ వాక్యపు వెలుగులో నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.